నరపుత్రుడా, నీవు చక్కగా నిలవబడుము, నేను నీతో మాట్లాడవలెను అని దేవుడు యెహెజ్కేలుతో చెప్పాడు. చెప్పిన వెంటనే పాపం యెహెజ్కేలు నిలబడటానికి ప్రయత్నం చేశాడంట. పాపం తిప్పలు పడ్డాడు. ఎన్ని తిప్పలు పడ్డా నిలవలేకపోయాడు. చివరికి దేవుని వైపే చూశాడు. చక్కగా నిలవబడు, నేను నీతో మాట్లాడాలన్నావు, నీ మాటలు నాకు కూడా వినాలనుంది, నీ చిత్తం చేయాలన్న ఆశ నాకు కూడా ఉంది, కానీ చక్కగా నిలుచుట నాకు చేత కావట్లేదు అని దేవునికి వెళ్ళి చూశాడు. అప్పుడు దేవుడు ఏం చేశాడో తెలుసా? తన ఆత్మను యెహెజ్కేలులోకి పంపించాడు. చూడండి, ఆయన నాతో మాట్లాడినప్పుడు ఆత్మ నాలోనికి వచ్చి నన్ను నిలబెట్టెను అన్నాడు. ఆత్మ నీలోనికి వచ్చి నిలబెట్టకపోతే నువ్వు నిలబడలేవా? ఆత్మ నీలోనికి రావటం ఏంది? ఆత్మ లేకపోతే నువ్వు నిలబడవా? నిలవలేవా? నిలవలేననే కదా అర్థం. ఇప్పుడు చెప్పండి, భూమి మీద కొన్ని సాధించడానికి దేవుని కృప మనకు అవసరం. ఆ కృప పొందడానికి మానవ ప్రయత్నం మాత్రమే సరిపోదు, దానికి దేవుని శక్తి విడుదల కావాలి. ఇది అసలు రహస్యం. ఆ మాట అన్నాడు ఇక్కడ యాకోబుతో, నేను నిన్ను బలపరుతును అన్నాడు. అది పాయింట్ ఇక్కడ. ఏమన్నాడు అంటే, ఇప్పుడు ఈయన బలపరచాల్సి వచ్చిందంటే అంతకుముందు ఆయన ఏమై ఉన్నాడు? బలహీనమై ఉన్నాడు. ఆ బలహీనమై ఉండి పోరాడి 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 అలసి సొలసి సొమ్మసిల్లి నా వల్ల కాదని దిగాలు పడిపోతే అప్పుడు అన్నాడు, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుస్తాను. పోరాడావు, తిప్పలు పడ్డావు, నిలబడాలని ట్రై చేశావు, దానికోసం ఎన్నో టిక్కులు ప్లే చేశావు, నీ వల్ల కాల కాలేదు ప్రభా. అర్థమైంది కదా? రైట్. కృంగిపోవాకు, నిరాశపడవాకు. నీ వల్ల కానిది నా వల్ల అవుతుంది. నీ శక్తి చేతను నీ బలము చేతను కాదు, నా ఆత్మ చేత ఇది జరుగుతుంది, నా బలము చేత ఇది జరుగుతుంది. ఇక్కడ నువ్వు చేయాల్సింది ఒక్కటే, అన్ని విషయములలో నీవు జయించున్నట్లు నీవు నా బలమును ఆశ్రయించాలి అంటున్నాడు దేవుడు. లేకపోతే కష్టం.
దమ్ముంటే చూసుకో మరి సొంత బలంతో. ఎంత నిలవాలనుకుంటావు అంత బోర్లు పడుతుంటావు. పౌలు అన్నట్టే అంటావు నువ్వు కూడా. మేలైనది చేయాలన్న కోరిక నాకు కలుగుతుంది కానీ అలా చేయటం కలగట్లేదు. కానీ కొంతమంది భక్తుల్ని చూస్తే అసలు వాళ్ళు ఎట్లా దాటొచ్చారో అర్థం కాదు. మనం వచ్చిన దారిలోనే వచ్చారు కానీ మనకంటే బెటర్గా వచ్చారు. మనం వచ్చిన త్రోవలోనే వచ్చారు కానీ మనకంటే ఉన్నతంగా వచ్చారు. మనలాంటి శరీరమే కలిగి ఉన్నారు కానీ మనకంటే బెటర్గా జీవించారు. మనకు సాధ్యం కాంది వాళ్ళకెట్ట సాధ్యమైందా అన్న క్వశ్చన్ వేసుకొని లైఫ్ చూస్తే వాళ్ళు తెలివి ప్రతి అడుక్కి వాళ్ళు తమ శక్తిని ఆధారం చేసుకోకుండా దేవుని మీద ఆనుకొని ప్రయాణం చేశారు. ప్రార్థన చేయాలి మనం, ప్రార్థన చేయాలి మనం అని నేను ప్రసంగం చేస్తా. మీరు కూడా అవును ప్రార్థన చేయాలి మనం అనుకుంటారు. ఇంటికి పోయి ఎవరు చేయరు. శుభ్రంగా అంత తిని చికెనో బిర్యానో మటనో తిని గురకబెట్టి నిద్రపోతారు. అవునా? ప్రార్థన చేయాలని నేను అన్నాను, ప్రార్థన చేయాలి నిజమే అని మీరు అన్నారు. మొత్తానికి ఎవరు మీరు చేయలే, నేను చేయలే. మరి ఇప్పుడు చేసేది ఎవరు? తీర్మానాలు కూడా అయిపోయేటప్పుడు ఆశీర్వాద ప్రార్థనప్పుడు కూడా అవును ప్రభా నీ దాసుడు చెప్పినట్టు నాయన ఇక నుంచి నేను ప్రార్థన చేయాలి ప్రభా, యేసునామంలో ప్రభా స్తోత్రం చేస్తాను ప్రభా. ఇంటికి పోతా, ఇంటికి పోగానే చుట్టాలు వచ్చి కూర్చుంటారు, బాగుంటావా నీకోసమే అని కూర్చుంటారు. పోయింది నీ ప్రార్థన ఉండదు ఏముండదు. ఇక వాళ్ళతో వాగి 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 వాళ్ళకన్నీ పెట్టి మర్యాదలు చేసి వాళ్ళు పోయినాక పోయి ఆ బెడ్ మీద పడి ఆమయ్యా ఇప్పుడు ఎట్ట చేయాలా? ప్రార్థన చేయకపోతేనేమో మనకి కార్యాలు జరగవు, ప్రార్థన చేయాలా. చిత్రం ఏంటంటే ప్రార్థన చేస్తే కార్యాలు జరుగుతాయి. ఆ ప్రార్థన జీవితం నువ్వు కలిగి ఉండాలన్నా దేవుని బలం నీలో ఉండాల, దేవుని శక్తి నిన్ను ఆవరించాలా, దేవుని శక్తే నిన్ను ప్రార్థనా గదికి నిలబె నడిపించాలా, దేవుని శక్తే నిన్ను వాక్యం దగ్గరికి నడిపించాలా, దేవుని శక్తే నిన్ను పవిత్రతలో నిలబెట్టాలా. తరచు మనం మోసపోతూ ఉంటాం తమ్ముడు, తరచు మనం మోసపోతూ ఉంటాం. ఇప్పుడు ఈ ప్రసంగం విన్నాం కదా, నాలుగు రోజులు గుర్తుంటుంది ఇది. ఇక ఇప్పుడు ప్రతిదానికి దేవా ప్రార్థన చేయాలని ఆశ ఉంది, చేయలేకపోతున్నా, నాకు తెలియదు నువ్వు శక్తిని, నడుస్తానే తిరుగుతానే పనిచేస్తానే, దేవా శక్తిని, నాకు ప్రార్థనా శక్తి కావాలి, ప్రార్థన చేయాలని నేను, నాకు నువ్వు బలం ఇవ్వకపోతే నేను చేయలేను, నాకు ప్రార్థన ఆసక్తిని ప్రార్థనా బలాన్ని అంటుంటావు కదా. దేవుడు ఇస్తాడు, నిజంగానే ఇస్తాడు. వెళ్ళి చేస్తుంటావు. విచిత్రం ఏంటంటే నాలుగు రోజుల తర్వాత నేను దేవుణ్ణి అడిగి ప్రతిదానికి శక్తి పొందాలన్న ఆలోచన మర్చిపోతావు. వాడు కుట్ర, వాడు సైతాను గాడు కుట్ర. కొంతమందికి అయితే నాలుగు రోజులు ఉంటుంది, కొంతమందికి చర్చి దాటంగానే పోయిద్ది. అంత బలవంతులు వాళ్ళు. ఇది మహా మహాదరిద్రం అన్నమాట. చర్చి ఆ ఎంట్రన్స్ అట్లా దాటగానే పోయిద్ది.
ఇంటికి పోతారు, ఏం చాలాసేపు అయింది, ఏం చెప్పాడు ఏంది వాళ్ళు షాలేమన్నా అంటే, ఏం చెప్పేది ఏంది, బాగానే చెప్పాడు అంటారు. బాగా చెప్పాడు కదా, ఏం చెప్పాడంటే ఏం చెప్పాడంటే మంచి మాటలు చెప్పాడులే అంటే నేను చెడ్డ మాటలు చెబుతానా? ఆ బాగానే చెప్పాడు, మంచి మాటలు చెప్పాడు. ఏం చెప్పాడు? ఏం చెప్పాడంటే నేనేం పాస్టర్ మనా అయింది, లేదా నేనేం పాస్టర్నా? పోయాను వచ్చాను, ఏదో ఆయన నాలుగు మొక్కలు చెప్పాడు, ఏదో ఎన్నావు నాలుగు ఏదో ఒకటారు గుర్తున్నాయి, అవి ఇప్పుడు నువ్వు అడిగితే వస్తాయి అయింది. బ్యాంకులో వేసాడు, ఎందుకు వస్తాయి ఇప్పుడు రావు. మరీ గడప దాటగానే మర్చిపోతారండి, ఇదో దరిద్రం కొంతమంది. మీకు దండం పెడితే ఇది మర్చిపోవాకండి. నీ వల్ల కాదు నాయన, నీ వల్ల కాదు దేవుడి శక్తిని ఆశ్రయించకుండా ప్రార్థన చేయలేవు. నువ్వు ప్రార్థన చేయాలన్నా ప్రార్థన చేయటానికి దేవునికి ప్రార్థన చేయాల బలమీమని. ఇలా చంద్రబింబము వోలే నీదు ప్రతిబింబము నేనై, ఇలా చంద్రబింబము వోలే నీదు ప్రతిబింబము నేనై, జగమంత నీదు మహిమన్ వెన్నెలగ వెదజల్లా, జగమంత నీదు మహిమన్ వెన్నెలగ వెదజల్లా, బలవంతుడైన దేవా బలమీయుమయ్యా,
బలవంతుడైన దేవా
బలమీయుమయ్యా, వెలుగైన దేవనన్ను వెలిగించుమయ్యా, వెలుగైన దేవనన్ను వెలిగించుమయ్యా. ఓ నీతి సూర్యుడా నా జీవనాదుడా, ఓ నీతి సూర్యుడా నా జీవనాదుడా, నాలో వసింపుమా నా పాలి దైవమా, నాలో వసింపుమా
నా పాలి దైవమా.
ఓ నీతి సూర్యుడా. ఆ మీరు బైబిల్లో చూసుకోండి, లోకాన్ని పాపాన్ని ఎదిరించి దేవుని కొరకు చక్కగా నిలవబడిన ప్రవక్తలు కానీ, భక్తులు కానీ, అపోస్తలులు కానీ, సువార్థికులు కానీ వాళ్ళు ఎలా నిలబడ్డారు? పాత నిబంధనలో భక్తులైనా క్రొత్త నిబంధనలో భక్తులైనా దేవునికి ఇష్టంగా వాళ్ళు ఎలా నిలవగలిగారు, నడవగలిగారు అన్నది ఒక్కటి పరిశీలన చేస్తే నేను అప్పుడు ఏది పాత నిబంధనలోను క్రొత్త నిబంధనలోను కూడా పరిశుద్ధాత్మ శక్తి ద్వారానే వాళ్ళు అవన్నీ చేశారు, అంత నీతిగా జీవించగలిగారు. వాళ్ళ మీద దేవుని ఆత్మ క్రియ చేశాడు, శక్తినిచ్చాడు. యోసేపు ఒక యవనస్తుడు, ఆమె ఆమె అతన్ని శోధించినప్పుడు అతడు పారిపోయాడని రాసుంది, పారిపోయాడని రాసుంది. వాస్తవంగా అలాంటి సిచ్యువేషన్లో ఒక యవనస్తుడు నిగ్రహాన్ని కలిగి ఉండటం అనేది అసంభవం. ఒప్పుకుంటారా? తాను ఒక బానిసగా ఉన్నాడు, ఆమె యజమానురాల్లాగుంది, తనను బలవంత పెడుతుంది, లేకపోతే డేంజర్ అని కూడా తెలుసు. అలాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో ఒక పక్క ఆమె మాట మీరితే డేంజర్, నింద మోపిద్ది, నవ్వుల పాలు చేసిద్ది, జైలు పాలు చేసిద్ది, ఇదొక శోధన. మరో పక్క స్త్రీ తానే పురుషుని శోధించినప్పుడు పురుషుడు ముందే బలహీనపడే అవకాశం ఉంటుంది. అలాంటిది శరీర వాంఛ ఒక పక్కన, ఆమె పెట్టే భయం మరో పక్కన, వెరసేది ఒక జటిలమైన శోధన, ఎవరూ లేని ఏకాంతం అది. అలాంటి కఠినమైనటువంటి ఘట్టంలో యోసేపున్న ప్రాయాన్ని బట్టి వందకి తొంభై ఎనిమిది శాతం అతను బలహీనపడటానికి అవకాశం ఎక్కువ ఉంది. ఒక రెండు శాతం మాత్రమే అతను నిగ్రహించుకోవడానికి అవకాశం ఉంది. తొంభై ఎనిమిది శాతం అతను వీక్ అవడానికి అవకాశం ఉంది. కానీ ఆశ్చర్య రీతిలో అతడు అక్కడి నుంచి బయటికి పారిపోయాడు అని రాస్తుంది. ఇలాంటి నిగ్రహం ఎలా సాధ్యం అని మనం ప్రశ్నించుకుంటే, యోసేపు పరిశుద్ధాత్మ ద్వారా ఆ బలాన్ని కలిగి ఉన్నాడు అనేది తర్వాత మనకు అర్థమైద్ది. యోసేపు ఫరో ఎదుటికి పోయినప్పుడు, ఎవరు ఎదుటికి పోయినప్పుడు? జైలు నుంచి ఫరో ఎదుటికి పోయినప్పుడు, మీరు ఇంటికి వెళ్ళి ఆదికాండం యోసేపు లైఫ్ చదువుకోండి. ఫరో ఎదుటికి పోయినప్పుడు ఫరో యోసేపును చూసి ఒక మాట అంటాడు. తనకు వచ్చినటువంటి స్వప్నానికి అర్థం చెప్పి దానికి పథక రచన యోసేపు చెప్పినప్పుడు ఫరో ఆశ్చర్యపోయి యోసేపు దగ్గరికి దిగొచ్చి ఒక మాట అంటాడు. ఇతని వంటి దేవుని ఆత్మగల మనుషుని మరొకని మనం కనుగొనగలమా అంటాడు. ఆ మాట మీరు ఎప్పుడన్నా చదివారా?
చదివారా? ఎప్పుడైనా చదివారా మీరు? అద్భుతమైన మాట కదా. అంటే యోసేపు దేవుని ఆత్మ కలిగిన వ్యక్తిగా మనకు అక్కడ రాయబడి ఉంది.